క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ప్రతి సాయంత్రం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనమందరము దేవుని కొన్ని నిమిషాలు ఆరాధిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ప్రియులారా, మన ఇంట్లో తల్లిదండ్రులతో కలిసి ఉన్నప్పుడు అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు కదా. అయితే తల్లి మర్చినా నేను నిన్ను మరువను, నిన్ను ఎడబాయను అని చెప్పిన దేవునికి మాత్రము మన అక్కరలన్నీ కూడా తెలుసు. మనం దేవునితో ఉన్నప్పుడు మనము అడగకపోయినా మన అక్కరలన్నీ మనము అడగక ముందే ఆయన తీరుస్తాడు. నా సమస్తము నీవే అని మనము దేవునితో అంటాం కదా. సమస్తము దేవుడే అయినప్పుడు ఇంకా మనకంటూ అవసరాలు ఏముంటాయి చెప్పండి? దేవునితో మనం ఉన్నప్పుడు ఇది మనకు అవసరం అని అనిపించినంతగా మన అవసరాలన్నీ కూడా దేవుడు తీరుస్తూ ఉంటాడు. బైబిల్లో వ్రాయబడినటువంటి ఈ యొక్క వాక్యాన్ని మనము హృదయపూర్వకంగా నమ్మగలిగితే దేవుణ్ణి అడగటానికి మనకి ఎలాంటి అవసరాలు ఉండవు. ఒకవేళ మనకి ఫలానాది అవసరం అని మనం భావిస్తే అది మనకి అవసరమని దేవుడు భావించకపోవచ్చు. మన గొంతెమ్మ కోరికలన్నీ మన అవసరాలు కాకపోవచ్చు. మన విలాసాలనే అవసరాలుగా భావించుకోవచ్చు. మనం అడగకుండానే దేవుడు మనకి ఇచ్చేదే మన అవసరం అవుతుంది తప్ప మనకి అవసరం కాని దానిని మనము దేవుణ్ణి అడిగితే అది దేవుడు మనకు అనుగ్రహించిన దాని వలన మన అవసరం తీరదు. ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు దేశం నుండి కనాను దేశమునకు నడిపించిన తరువాత ఆయన వారికి రాజుగా సమూయేలు ప్రవక్తగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు ఈ లోక మర్యాద ప్రకారము వారికి ఒక రాజు అవసరమని భావించారు. దేవుడు వారికి రాజుగా ఉండకుండా తృణీకరించి ఒక మనిషిని వారికి రాజుగా కోరుకున్నారు. అప్పుడు సమూయేలు చాలా బాధపడ్డాడు. దేవుడు వారి కోరిక ప్రకారమే సౌలును వారికి రాజును దయచేశాడు. సౌలు వలన ఇశ్రాయేలీలకు ఎలాంటి మేలు కలగలేదు. మన కోరికలను మన అవసరాలుగా భావించి దేవుణ్ణి అడిగి వాటిని పొందుకున్న వాటిని అనుభవించలేము. అందుకే ప్రసంగి గ్రంథంలో దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును, అతడేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండును, అయినను దానిని అనుభవించుటకు దేవుడు వానికి శక్తిని అనుగ్రహింపడు అని చెప్పేసి వ్రాస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలు ఈ లోక మర్యాదను అనుసరించినట్లు చాలామంది క్రైస్తవులు కూడా ఈ లోక మర్యాదను అనుసరిస్తూ విలాసవంతమైనటువంటి జీవితం జీవిస్తూ ఆస్తులు కూడబెట్టుకుంటూ అది దేవుని ఆశీర్వాదం వలన వచ్చినట్టు చెప్పుకుంటూ ఉంటారు. అది నిజమే అయ్యి ఉండొచ్చు. ఇశ్రాయేలీలు ఈ యొక్క లోక మర్యాద చొప్పున రాజును అడిగినట్లే క్రైస్తవులు కూడా మాకు విలాసవంతమైనటువంటి జీవితం దయచేయ అని చెప్పేసి అడిగితే దేవుడు ఇచ్చి ఉండొచ్చు కదా.
అయితే ఆ జీవితాన్ని అనుభవించలేకపోతే మనము అడగకుండానే మన అవసరాన్ని బట్టి దేవుడు ఇచ్చినట్లు కాదు. కాబట్టి మనము అడగక మునిపే మన అవసరాలన్నీ తీర్చే దేవునికి లోబడి ఉండాలి. ఆయన మనకు పోసేటువంటి గంజినీళ్ళు త్రాగుదామని, ఆయన దయచేసినటువంటి గుడిసెలేను జీవిద్దామని అనుకుంటే ఆ గంజినీళ్ళే పరమాన్నంలాగా అనిపిస్తుంది. ఆ గుడిసె నాలుగంతస్తుల మేడలాగా మనకి అనిపిస్తుంది. అదే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం. అతిగా మనం కోరుకుంటే అది మనకు ఎప్పుడూ రాదు. మనకు అవసరమై ఉన్నవి అడిగితే దేవుడు తప్పకుండా ఇస్తాడు. అది అవసరమై ఉంటే మనము అడగకపోయినా కూడా ఆయన ఇస్తాడు. ఎప్పుడు అంటే నీవు ఆయన మీద భారం వేసినప్పుడు. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా దేవుని మీద మీ సమస్త భారం వేసి దేవుని మీద ఆధారపడి ఉంటే మనకు అక్కరగా ఉన్నవి మనం అడగకపోయినా ఆయన ఇస్తానంటూ ఉన్నాడు. మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ఈ లోకంలో మేము జీవించడానికి మాకు అవసరమైనటువంటి మా అక్కరలన్నీ కూడా ప్రభువా అడగక మునిపే మాకు దయచేస్తున్నావు. నీకు లోబడి జీవించేటువంటి మనస్సును మాకు అనుగ్రహించండి. నిన్ను ఆధారం చేసుకుని మేము జీవించేటువంటి కృపను మాకు దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యం విన్నారో ప్రతి ఒక్క బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ యొక్క సాయంత్రకాలపు దీవెనలు ప్రతి ఒక్కరి మీద ఉంచమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.